శిశు సంరక్షణలో భాగంగా వారికి రోజు 5 నుండి 6 మార్లు తైల సంస్కారం చేయాలి. అంటే తలకి నూనె పెట్టాలి. పూర్వకాలంలో తప్పకుండా ప్రతి గంట గంటన్నరకు ఒకసారి పడుకునే వరకు, ఉదయం లేచిన 5 గంటల నుండి మొదలుకొని రాత్రి 8 గంటల వరకు తలకి నూనె పెట్టేవాళ్ళు, గంట గంటకి పెట్టేవాళ్ళు. అంటే దానివల్ల ఏంటంటే తలకి సంస్కారం అంటే మెదడుని సంరక్షించే అవకాశం తైలానికి ఉంది. అంటే శిశు దశ నుంచే తల భాగాన్ని బాగా కాపాడినట్లయితే శరీర అన్ని భాగాలు కూడా సవ్యంగా పనిచేస్తాయి. ఇంతకు ముందు పూర్వకాలంలో స్వచ్ఛమైన నువ్వుల నూనెని తల కోసం వాడేవారు. ఇప్పుడు ఏవేవో రకరకాల రసాయనాలతో కూడుకున్నటువంటి నూనెలను వాడుతున్నారు. అలా కాకుండా ప్రశస్తమైన నువ్వుల నూనెని శిశు దశలో ఉన్న పిల్లలకు అందించండి. అదే తైలాన్ని ఒంటికి తలకి పట్టించండి. ఉదయం స్నానం చేసే ముందు, మధ్యాహ్నం ఒకసారి ఒళ్ళంతా తైలాన్ని పట్టించండి. దానివల్ల శరీర భాగాలు దృఢంగా పెంపొందే అవకాశం ఉంది.